హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకే నిద్ర లేచి వాకింగ్కి అయితే వచ్చామండి. నేను వాకింగ్ చేస్తే కనుక మార్నింగ్ టైంలో మా కాలనీలోనే పార్క్లో చేసుకుంటాను. మా హస్బెండ్ కూడా వస్తే కనుక ఈ విధంగా బయటకు వస్తామన్నమాట. మార్నింగే నిద్ర లేచి వాకింగ్ చేస్తే డే మొత్తం చాలా బాగుంటుందండి, చాలా ప్రొడక్టివ్గా కూడా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ చలి తగ్గింది కాబట్టి, సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతిరోజు ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే వాకింగ్, ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపు మెడిటేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటాను నేను. ఇంకా మెడిటేషన్ అవన్నీ చేసుకున్న తర్వాత ఈరోజు జీరా వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. మార్నింగ్ ఏదో ఒక డీటాక్స్ వాటర్ అయితే తాగుతానండి. సో మీకు తెలుసు కదా, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో ఈరోజు అయితే జీరా వాటర్, ప్రతిరోజు ఒకటే రకమైన డీటాక్స్ వాటర్ కాకుండా సో రోజుకొక వాటర్ ప్రిపేర్ చేసుకుని తాగుతాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి పావు బాజీ ప్రిపేర్ చేయమని. యూపీలో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అండి. ఇక్కడ పావు బాజీ చాలా బాగా ప్రిపేర్ చేస్తారు, చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నేను ఏమైనా తినాలి అనిపిస్తే ఎక్కువగా పావు బాజీ తింటాను. ఫస్ట్ టైం నేను పావు బాజీ వైజాగ్లో తిన్నానండి. వైజాగ్ బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నానన్నమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేసింది అక్కడే. యూపీ వచ్చిన తర్వాత చాలాసార్లు తిన్నాను. ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది కూడా పర్ఫెక్ట్గా నేర్చుకున్నానండి. పిల్లలు అడిగినప్పుడు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడతాను. ఇప్పుడు నేను మీకు ఈ పావు బాజీ ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం బటర్ అలాగే కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్, అలాగే నేను ఒక టమాటో పెద్ద సైజ్ టమాటో ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మన దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసి వాటిని కూడా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మార్నింగ్ టైంలో అందరూ కూడా ఎక్కువగా బన్ను, బ్రెడ్ వీటిని ఎక్కువగా తింటారండి. మార్నింగ్ సిక్స్ అయ్యేసరికి మా కాలనీలోకి సైకిల్ మీద వచ్చేస్తాయి అన్నమాట ఈ బన్ను, బ్రెడ్ ఇవన్నీ కూడా. బ్రెడ్లో మనకి మల్టీగ్రెయిన్ బ్రెడ్, వీట్ బ్రెడ్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. శాండ్విచ్ బ్రెడ్, పావు బ్రెడ్ ఇవన్నీ కూడా మార్నింగ్ టైంలోనే వస్తాయన్నమాట. పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడైనా నేను తీసుకుంటాను.
ఇంక ఇక్కడ టమాటాలు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ముఖ్యంగా ఇందులో పావు బాజీ మసాలా వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పావు బాజీ మసాలా తీసుకోండి. పావు బాజీ మసాలా మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి, కిరాణా షాప్స్లో ఉంటుందండి. ఆ మసాలా వేస్తేనే మనకి ఆ స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. కంపల్సరీ పావు బాజీ మసాలా మసాలా యూస్ చేయండి. నేను ఒకసారి మసాలా వేయకుండా కూడా ప్రిపేర్ చేశాను అనమాట, అంత టేస్ట్ లేదు. కంపల్సరీ పావు బాజీ మసాలా వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్, కాలీఫ్లవర్, బంగాళాదుంప, పచ్చి బఠానీ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇందులో ఇందులో మీరు కావాలంటే బీన్స్, కొంచెం పన్నీర్ తురుము ఇటువంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఇప్పుడు నేను యాడ్ చేసిన వెజిటేబుల్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ పావు బాజీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారు చేస్తూ ఉంటారు. కొంతమంది వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడకబెట్టేసి మనం దోశ వేసే పెనం ఉంటుంది కదండి, ఆ పెనం పైన వేసేసి అందులోనే స్పైసెస్ అన్నీ కలిపేసి స్మాషర్తో బాగా స్మాష్ చేసేస్తారనమాట. అదే మనకి స్ట్రీట్ స్టైల్లో అనమాట అది. అదైతే అలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి కుక్కర్లో, ఇలా ప్రిపేర్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కూరగాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసి ఇందులో తగినంత వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. పావు బాజీ మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది తిన్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది పావు బాజీ టేస్ట్ చేసి ఉండరు, బయట దొరికినా కూడా తినడానికి ఇష్టపడరనమాట. అది టేస్ట్ చూస్తేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. నాకు కూడా అంటే నేను కూడా పెళ్ళికి ముందు ఎప్పుడూ ఈ పావు బాజీ తినలేదండి. పెళ్ళైన తర్వాత అది కూడా వైజాగ్లో ఫస్ట్ టైం టేస్ట్ చేశానన్నమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేసినప్పుడే నాకు చాలా బాగా నచ్చింది. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం కసూరి మేతి వేసి వాటిని ఈ విధంగా స్మాషర్తో మెత్తగా ఈ విధంగా మెదుపుకోవాలి. ఇప్పుడు పావు బ్రెడ్ ఉంటుంది కదండి, ఆ పావు బ్రెడ్ని కొంచెం బటర్ వేసి, బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసి ఈ విధంగా కాల్చుకోవాలి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కదండి. సో అందరూ ఎగ్జామ్స్ బాగా రాయండి, అస్సలు టెన్షన్ పడకండి. సో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కమ్యూనిటీలో ఆల్ the best చెప్దామని అనుకున్నాను, పోస్ట్ పెట్టడం మర్చిపోయాను అనమాట. సో అందరూ ఎగ్జామ్స్ బాగా రాయండి. ఈ మధ్యకాలంలో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే ఎక్కువగా తల్లిదండ్రులే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారండి, ఎక్కువ కంగారు పడిపోతున్నారనమాట. మీరు కంగారు పడకండి, పిల్లల్ని కంగారు పెట్టకండి. నైట్ అవుట్లు అస్సలు చేయించకండి. అంటే నైట్ మొత్తం నిద్ర లేకుండా చదివించడం కానీ, సో పిల్లల్ని ఫోర్స్ చేయడం చదువు చదువు అని ఇటువంటివి చేయకండి. ఎందుకంటే నైట్ అవుట్లు చేయటం వల్ల, నిద్ర లేకుండా చదవటం వల్ల అంతకుముందు చదివినవన్నీ కూడా మర్చిపోయే అవకాశం ఉందండి. సో నైట్ తొందరగా పడుకోండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నిద్రలేచి చదువుకుంటే చదివినది బాగా గుర్తుంటుంది.
ఇంక ఇక్కడ వేడివేడిగా street style pav bhaji ready అయిపోయింది. పక్కన ఆనియన్స్ కూడా కంపల్సరీ ఉండాలండి. ఆనియన్స్ పైన లైట్గా లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోండి. ఈ పావు బన్ను అలాగే కర్రీ రెండు కూడా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు తింటేనే దాని టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. నేను ఈ కర్రీ పైన కొంచెం బటర్ కూడా వేసాను. కొంతమంది ఆ పావు బ్రెడ్ని కర్రీలో వేసుకుని తింటారండి. అలాగే కొంతమంది ఈ బ్రెడ్ మధ్యలో కర్రీ పెట్టుకొని ఆనియన్స్ కూడా వేసుకుని తింటారనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. ఎలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ ఫస్ట్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన తర్వాత నేను తలస్నానం చేసి పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా స్నానం చేయించేశానండి. పిల్లలు ఏదైనా సరే మనల్ని చూసే నేర్చుకుంటారు కదండి. అర్జున్ మార్నింగ్ స్నానం చేసిన వెంటనే దేవుని దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని ఈ విధంగా గుంజీలు తీస్తారు. సాత్విక్ కూడా స్నానం చేసిన వెంటనే టవల్ చుట్టుకుని దేవుని దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని వాళ్ళ డాడీ ఎన్ని గుంజీలు తీస్తారో అన్ని గుంజీలే తీస్తాడండి, నమస్కారం చేసుకుంటాడు. ఆ టైంలో చూస్తున్నప్పుడు భలే క్యూట్గా అనిపిస్తాడు అనమాట. సరదాగా వీడియో తీశాను. మన శబరి అమ్మమ్మ కూడా సేమ్ ఇంతేనండి. మార్నింగ్ స్నానం చేసిన వెంటనే దేవుని దగ్గర నమస్కారం చేసుకుని గుంజీలు తీస్తుంది అనమాట. అదే అలవాటు అర్జున్కి వచ్చిందేమో, అర్జున్ అమ్మమ్మని చూసి నేర్చుకున్నారేమో అనుకుంటాను. ఇప్పుడు అర్జున్ చూసి సాత్విక్ అలా చేస్తున్నాడు అనమాట. పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి. సో పావు బాజీ ఇప్పటి వరకు మీరు ఇంట్లో ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను పప్పు మామిడికాయ అలాగే బీన్స్ క్యారెట్ బంగాళదుంప మూడు కలిపి ఫ్రై చేస్తున్నాను. నేను రీసెంట్గా ఒక న్యూస్ అయితే చూశానండి. ఆ న్యూస్ చూడగానే వినగానే అసలు ఎంత కోపం వచ్చిందో అంత బాధ కూడా వేసిందనమాట. ఈ న్యూస్ మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి. అసలు దీని గురించి నేను మాట్లాడొచ్చో లేదో కూడా నాకు తెలియదు, కానీ మాట్లాడాలి అనిపిస్తుంది. కాకినాడలో ఒక ఫాదర్ ఇద్దరు కొడుకుల్ని బకెట్ వాటర్లో ముంచి చంపేశారు కదా, అది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. పిల్లలిద్దరూ అసలు ఎంత క్యూట్గా ఉన్నారో అండి, చూస్తుంటేనే ముద్దొస్తున్నారు. వాళ్ళకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటాయి అంతే, ఎక్కువ ఏజ్ కూడా కాదండి, చాలా చిన్న పిల్లలు, పసి మొగ్గలు అన్నమాట. అసలు ఆ పిల్లల్ని ఎలా చంపాలనిపించిందో నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదండి. అసలు ఎందుకు చంపారు ఏంటి అనేది మాట్లాడతాను. ఇంకెక్కడ నేను బీన్స్ అలాగే క్యారెట్ బంగాళదుంప వాటిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఫ్రై నేను కొత్తగా తీసుకున్న స్టెయిన్లెస్ స్టీల్ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇండస్ వ్యాలీ వెబ్సైట్ నుంచి నేను కడాయి, ఫ్రై ప్యాన్ రెండు తీసుకున్నాను కదా. సో ఈ కడాయి అయితే యూస్ చేయలేదన్నమాట, ఈరోజు యూస్ చేస్తున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను. ఫైనల్గా stainless steel cookware set అయితే తీసుకున్నాను. ఇది త్రిబుల్ లేయర్తో, థిక్ బాటమ్తో, మంచి క్వాలిటీతో, మంచి వెయిట్తో చాలా బాగుంటుందండి. స్టెయిన్లెస్ స్టీల్లో వంటలు హెల్త్కి చాలా మంచివి. అలాగే ఫాస్ట్గా కుకింగ్ అయిపోతుంది, క్లీనింగ్ కూడా చాలా ఈజీ. The Indus valley వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేయండి. మీకు కావాల్సిన క్యాస్ట్ ఐరన్, స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ని తీసుకోండి. మీరు ఏ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకుంటున్నా సరే నా కూపన్ కోడ్ Laxmi twelve use చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. కాకినాడలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాను కదండి. ఇప్పుడు పిల్లల్ని చంపేసిన ఫాదర్ ఉన్నారు కదా, ఆయన చాలా మంచి వ్యక్తేనంటండి. మంచి జాబ్ చేసుకుంటున్నారంట, హ్యాపీ ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు. అయితే పిల్లలిద్దరినీ ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేశారంటండి ఫస్ట్. తర్వాత కొన్ని కారణాల వల్ల ఒక వన్ ఇయర్ తర్వాత వేరొక స్కూల్లో, కొంచెం తక్కువ ఫీజు ఉన్న స్కూల్లో అయితే జాయిన్ చేశారంటండి. తక్కువ అంటే మరీ అంత తక్కువ ఏం కాదు, సంవత్సరానికి యాభై వేలంట. నాకు తెలిసి అది కూడా పెద్ద కాన్వెంటే అయి ఉంటుంది. అయితే జాయిన్ చేసిన తర్వాత పిల్లలు మిగిలిన పిల్లల్లాగా చదవట్లేదంటండి, కొంచెం చదువులో వీక్గా ఉన్నారంట. అది ఆయన్ని బాగా డిస్టర్బ్ చేసేదంటండి. అదేవిధంగా ఆయన ఫ్రెండ్స్ పిల్లలు, పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదువుతున్నారు. ఆ పిల్లలు అన్నిట్లో ముందుంటున్నారు, ఏం అడిగినా చెప్తున్నారు. మా పిల్లలు చదవట్లేదు, ఏం అడిగినా చెప్పట్లేదు, ఇలా మొద్దుల్లాగా ఉన్నారు. నేను వాళ్ళలాగా ఇంటర్నేషనల్ స్కూల్స్లో పిల్లల్ని చదివించలేకపోతున్నాను, అంత ఎఫర్ట్ చేయలేకపోతున్నాను. ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని, పిల్లలు కూడా బాగా చదవట్లేదు, ఇవన్నీ కూడా పెట్టుకొని పిల్లలిద్దరినీ చంపేసి ఆయన కూడా చనిపోయారంట. అస్సలు ఏమైనా అర్థముందా అండి? చిన్న పిల్లలు, ఇప్పుడిప్పుడే అంటే వాళ్ళకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అంతే ఉంటాయండి. సో నేను వీడియోలో చూసినప్పుడు ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నారో చిన్న పిల్లలు. వాళ్ళు యూకేజీ ఫస్ట్ స్టాండర్డ్ అంతే చదువుతున్నారండి. ఈ ఏజ్లో పిల్లలు ఆడుకునే వయసు, ఆడుకుంటారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చదువు గురించి వాళ్ళకే తెలుస్తుందండి. నేను రెండు మూడు వీడియోస్లో చెప్పాను. అయితే ఇక్కడ ఫాదర్ ఆలోచన ఎలా ఉంది అంటే, యూకేజీకి నేను లక్ష యాభై వేలు ఫీజు కట్టి పిల్లల్ని చదివించలేకపోతున్నాను, ముందు ముందు ఇంకా ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది, వాళ్ళ భవిష్యత్ ఏంటో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో నేను చదివించట్లేదు, మిగిలిన పిల్లల్లాగా నా పిల్లలు చదవట్లేదు, మిగిలిన పిల్లల్లాగా నా పిల్లలు యాక్టివ్గా ఉండట్లేదు, ముందు ముందు వీళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, ఇవన్నీ కూడా ఎక్కువగా ఆలోచించి సో చివరికి వాళ్ళ ప్రాణాలు తీసి ఆయన కూడా ప్రాణం తీసుకున్నారండి. ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివితే మాత్రమే పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది అని చాలామంది పేరెంట్స్ ఆలోచిస్తున్నారండి ఇప్పుడు.
ప్రజెంట్ ఇప్పుడు పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరూ కూడా ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే అండి. మనందరం కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము. మా హస్బెండ్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. మా రిలేటివ్స్లో అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకున్నారండి. ఇప్పుడు పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు పిల్లలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అసలు ఏ టాలెంట్ లేని పిల్లలంటూ అసలు ఉండరు. ఒకవేళ మీ పిల్లలు బాగా చదవట్లేదు అంటే వాళ్ళకి వేరే ఏదన్నా దాని మీద ఇంట్రెస్ట్ ఉందేమో, అంటే పాటలు బాగా పాడతారేమో, డాన్స్ బాగా చేస్తారేమో, క్రికెట్ బాగా ఆడతారేమో, బ్యాడ్మింటన్ బాగా ఆడతారేమో, వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తే దాని మీద వాళ్ళకి ప్రాక్టీస్ చేయించండి. ఒక వైపు చదివిస్తూనే వాళ్ళకి ఇష్టమైన పని కూడా చేయించండి. అంతేగాని పదే పదే పిల్లల్ని కొట్టడం, తిట్టడం, నువ్వెందుకు పనికిరావు, నువ్వు వేస్ట్, ఆ పిల్లల్ని చూసి నేర్చుకో, ఈ పిల్లల్ని చూసి నేర్చుకో, వాళ్ళు అన్నీ బాగా చెప్తున్నారు, నువ్వేం చెప్పట్లేదు, నువ్వు ఒక పెద్ద మొద్దు, ఇట్లా మీరు పదే పదే వాళ్ళని అన్నారనుకోండి, వాళ్ళ మైండ్ చాలా డిస్టర్బ్ అవుతుంది. ఇంకా మీ మాటలు మాత్రమే వాళ్ళ మైండ్లో తిరుగుతూ ఉంటాయండి. నేను ఇంకా ఏ పని చేయలేను, నేను వేస్ట్ అంట, ఒకవేళ నేను ఏమైనా చేసినా కూడా మా అమ్మ ఇలాగే అంటుంది, లేదంటే మా నాన్న ఇలాగే అంటారు, నేను ఇంకే చే ఏమి చేయలేను అనే ఒక స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతారండి. పిల్లల్ని ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో పోల్చి తక్కువ చేసి మాట్లాడకండి. అసలు పిల్లలు ఏం పాపం చేశారండి? వాళ్ళు మనల్ని మమ్మల్ని కనండి అని వాళ్ళు ఏమన్నా అడిగారా? మమ్మల్ని ఇంటర్నేషనల్ స్కూల్స్లో జాయిన్ చేయండి, మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయండి అని చిన్నప్పుడు ఏమన్నా పిల్లలు అడుగుతారా అండి మనల్ని? పెద్ద అయిన తర్వాత వాళ్ళకి తెలుసండి, వాళ్ళ లైఫ్ను వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. అసలు చదివిన వాళ్ళైనా చదవని వాళ్ళైనా సరే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి బతకడం అనేది తెలుసండి. ఇప్పుడు పిల్లలందరూ కూడా మనకంటే కూడా చాలా ఇంటెలిజెంట్స్ అనమాట. చదువుకున్న వాళ్ళు మాత్రమే లైఫ్లో సెటిల్ అవుతారు, చదువుకోలేని వాళ్ళు ఎందుకు పనికిరారు అని అనుకోవడానికి ఏమీ లేదండి. పెద్ద పెద్ద చదువుకోలేని వాళ్ళు కూడా పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ చదువుకున్న వాళ్ళకి ఎంతమందికో జాబులు ఇస్తున్నారు. సో ఏ పిల్లల్లో ఏ టాలెంట్ ఉందో చిన్నప్పుడే మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి? పిచ్చి పిచ్చి పనికిరాని ఆలోచనలతో పిల్లల జీవితం నాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా నేను ఒక న్యూస్ చూశాను. కోనసీమ జిల్లాలో ఒక ఆయన అప్పులు చేసేసి ఆ అప్పులు తీర్చలేక బయట తెలిస్తే పరువు పోతుంది అని పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి, ఇప్పుడు హాఫ్ డేస్ నడుస్తున్నాయి కదండి పిల్లలకి, హాఫ్ డే స్కూళ్ళు జరుగుతున్నాయి కదా, పిల్లల్ని లెవెన్ ఓ క్లాక్కి స్కూల్ నుంచి తీసుకొచ్చేసి ఒక కాలువలో అయితే తోసేసాడంటండి. అసలు పిల్లలిద్దరు ఎంత బాగున్నారో, అసలు పాప అయితే చాలా బాగుందండి. పాప వెంటనే చనిపోయిందంట. అయితే బాబు అక్కడ చెట్లు ఏవో పట్టుకుని పైకి వచ్చేసి ఎలాగోలాగా విషయం అందరికీ చెప్పాడంటండి. ఆ ఫాదర్ అయితే ఎక్కడికో వెళ్ళిపోయాడంట, లేడు. అసలు పిల్లలు ఏం తప్పు చేశారండి? తప్పు చేసింది తండ్రి. చస్తే ఆయన చావచ్చు కదా, పిల్లల్ని చంపడం ఎందుకండి? వరుసగా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు, ఇవన్నీ చూస్తున్నప్పుడు సో మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా బాధ, కోపం. సో అంతకు మించి మనం ఏం చేయలేం కదండి. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే చచ్చిపోవాలి అనే ఆలోచన మాత్రం రానివ్వకండి. పిల్లల్ని అస్సలు చంపకండి. మీకు ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడడమే జీవితం అండి. లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదండి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. నేను ఇదే చెప్పాలనుకున్నాను. క్షణికావేశంలో పిల్లల్ని చంపడమో, మీరు చనిపోవడమో సమస్యకి పరిష్కారం కాదు కదా. ఇంకెక్కడ ఈవినింగ్ టైంలో మేము మార్కెట్కి వచ్చాము. మా ఇంటికి దగ్గరలో బీహెచ్ఈఎల్ అని ఒక పెద్ద కంపెనీ ఉందండి. అక్కడ వారానికి రెండు సార్లు సంత మార్కెట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ అన్నీ ఉంటాయండి. ఓన్లీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవే కాకుండా కిరాణా ఐటమ్స్, చెప్పులు, బట్టలు, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. సాటర్డే, ట్యూస్డే ఈ రెండు రోజులు ఇక్కడ సంత మార్కెట్ జరుగుతుంది. ఇక్కడికి ఈ మార్కెట్కి రావడం చాలా తక్కువ అండి. మేము సండే టైంలో, సండే హాలిడే కాబట్టి అర్జున్కి ఎక్కువగా సండే టైంలో ఇక్కడ మాకు బబీనా అని వేరొక ఊరు ఉంది, అక్కడ కూడా మార్కెట్ జరుగుతుందనమాట. సేమ్ ఇదే విధంగా అక్కడికి ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఆ సంత మార్కెట్ అయితే నేను చాలాసార్లు మీకు చూపించాను, కానీ ఇది ఒకటి రెండు సార్లు, ఇదే రెండోసారి అనుకుంటా మీకు ఇది చూపించడం. ఎప్పుడు నైట్ టైం వస్తామండి. సాటర్డే రోజున మా హస్బెండ్కి ఆ రోజు హాలిడే అనమాట. అందుకని కొంచెం ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి వచ్చాము. మెయిన్గా ఈ మార్కెట్కి నేను కొంచెం ఎర్లీగా ఎందుకు వచ్చాను అంటే, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, పిల్లలకి ఏమైనా కాటన్ నైట్ డ్రెస్లు అవి ఉంటే తీసుకుందామని వచ్చాను. ఇక్కడ బాగుంటాయి అన్నమాట. సో పిల్లల డ్రెస్సులు అవి బాగుంటాయి ఇక్కడ. సో సమ్మర్ టైంలో తీసుకుంటూ ఉంటాను. అయితే ఇప్పుడు పెద్దగా షాపులు ఏమీ లేవండి. ఇది హోలీ అయిన నెక్స్ట్ డే కదా, అంటే హోలీ అయిన నెక్స్ట్ డే వీళ్ళు బాయి those festival celebrate చేసుకుంటారనమాట. సో అందుకని ఎక్కువ షాపులు లేవు, మార్కెట్లో ఎక్కువ జనం కూడా లేరు. మామూలుగా అయితే ఈ మార్కెట్ చాలా క్రౌడ్ ఉంటుందండి, అసలు ఖాళీ ఉండదన్నమాట. సో ఈ రోజైతే ఎక్కువ షాపులు అవి ఏమీ లేవు, పెద్దగా బట్టలు కూడా ఏమి లేవన్నమాట. సో జస్ట్ అలా తిరిగి చూసి వచ్చేసాము. యూపీలో ముఖ్యంగా మేముండే ఏరియాలో ఎందుకో నాకు బట్టలు అస్సలు నచ్చవండి. ఓల్డ్ స్టైల్స్ అంటే కొంచెం పాత మోడల్స్ అవే ఎక్కువ ఉంటాయన్నమాట. లేటెస్ట్ అస్సలు ఉండవు. పార్టీ వేర్ బట్టలు అస్సలు ఇక్కడ తీనండి, పిల్లలకి కానీ నాకు కానీ. అసలు పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ అవి ఏమి ఇక్కడ అస్సలు బాగోవు. ఎప్పుడు కూడా నేను ఆంధ్ర వచ్చిన తర్వాతే పిల్లలకి బర్త్డే డ్రెస్సెస్ కానీ అవన్నీ కూడా ఆంధ్ర వచ్చిన తర్వాతే తీస్తూ ఉంటాను. రెగ్యులర్గా వేసుకునేవి అంటే నైట్ డ్రెస్సులు కానీ, టీ షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు ఇటువంటివి బాగానే ఉంటాయి. కానీ పార్టీ వేర్ డ్రెస్సులు అవి ఏమీ కూడా ఇక్కడ అంతగా బాగోవు.
ఈ మార్కెట్లో వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. సో రైతులే తెచ్చుకుని అమ్ముకుంటారనమాట. ఎక్కువగా లేడీస్ ఉంటారండి, లేడీసే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. మేము ఉండేది కొంచెం విలేజ్ లాగా ఉంటుంది కదండి. ఇక్కడ అంతా కూడా ఎక్కువగా ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా పండిస్తూ ఉంటారు. అది కూడా ఆర్గానిక్గా పండిస్తారండి. అన్నీ కూడా ఇక్కడ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మాకు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. బయట కంటే కూడా ఈ విధంగా మార్కెట్లో తీసుకుంటే కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటాయన్నమాట. చాలా తక్కువ కాస్ట్గా మనకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి.
తీసేసుకో మరి, ఇంకెందుకు ఇక్కడ తీసేసుకో.
అదొకటి నాకు ఇక్కడ చాలా బాగా నచ్చుతుందండి. మేముండే ఏరియాలో అన్నీ కూడా కొంచెం ఆర్గానిక్గానే కల్తీ లేకుండా ఉంటాయండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అలాగే పాలు, పెరుగు ఇటువంటివి కూడా మనకి న్యాచురల్గా దొరుకుతాయి అన్నమాట. పౌడర్ పాలు కానీ ప్యాకెట్ పాలు అటువంటివి కాకుండా మనకి గేదె పాలు, ఆవు పాలు ఏవి కావాలంటే అవి చాలా న్యాచురల్గా ఫ్రెష్గా దొరుకుతాయి. అలాగే మేము ఉండే ఏరియా కూడా చాలా బాగుంటుందండి. విలేజ్ కాబట్టి అస్సలు పొల్యూషన్ ఉండదు. క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ మార్కెట్లో మేము వారానికి సరిపడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ మార్కెట్కి ఎప్పుడు వచ్చినా సరే సాహితీ, సాత్విక్ ఇద్దరు పానీపూరి కానీ లేదంటే ఫ్రూట్ జ్యూసెస్ ఏమైనా తాగుతారనమాట. ముఖ్యంగా చెరుకు రసం ఉంటే అస్సలు వదిలిపెట్టరు. ఫస్ట్ ఆ చెరుకు రసం బండి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్న తర్వాత నలుగురం చెరుకు రసం తాగి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.